ఈరోజు మనం మాట్లాడుకుందాము, సంగారెడ్డి జిల్లాలో నలభై మంది దారుణంగా చనిపోయారు. ఒక ఫ్యాక్టరీలో ఒక పేలుడు జరగడం ద్వారా నలభై మంది అగ్నికి ఆహుతి అయిపోయినారు. కాలే మంటల్లో వాళ్ళ ప్రాణాలు విలవిల్లాడుతూ పోయాయి. నిజంగా ఈ సంఘటన చాలా బాధాకరంగా అనిపించింది, ఎంతోమందికి చాలా బాధాకరంగా అనిపించింది. అసలు ఈ సంఘటన వెనుక ఉన్న కారణాలు ఏంటి, అసలు ఏం జరిగింది, అక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు అనే విషయాన్ని ఈ చిన్ని వీడియో ద్వారా తెలుసుకుందాము. ముప్పయో తేదీ జూన్ తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ స్ప్రే డ్రయర్ అనే మిషన్, ఒక మిషన్ ఏదైతే ఉంటుందో అది మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్ అనే ఒక పౌడర్, ట్యాబ్లెట్కి సంబంధించిన పౌడరు తయారు చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఆ తయారు చేసే ప్రక్రియ ఏదైతే ఉందో ఉంటుందో అది దాని ద్వారా తయారు చేయబడుతుంది. సో ఆ మిషన్ ఏదైతే ఉందో దాంట్లో ప్రెషర్ చాలా ఎక్కువైంది. చాలా ఎక్కువైన తర్వాత అది సడన్గా, అంటే ప్రెషర్ ఎక్కువ అయ్యేసరికి దాన్ని ఎవరు ఎవరు మిస్టేక్స్ అనేవి హ్యూమన్ ఎర్రర్స్, లేకపోతే మిషన్లు ఎక్కువ కాలం పనిచేయబట్టో, లేకుంటే మిషన్లను ప్రాపర్గా చెక్ చేయకనో ఏదో ఒక రీజన్ వలన అలాంటివి జరిగే ఇన్సిడెంట్ ఉంటాయి. మరి ఏం జరిగిందో ఏమో తెలీదు. ఆ రిపోర్ట్ అయితే రావాలి రావాలి అండ్ దాని తర్వాత మనకు రీజన్, ఎగ్జాక్ట్ రీజన్ తెలుస్తుంది. బట్ అది సడన్గా ప్రెషర్ ఎక్కువై, ఒకవేళ ఒక బెలూను మీరు ఎక్కువ ఊదినారంటే ఏమవుతుంది, ఎక్కువ ఊదినప్పుడు అది లావ్ అయిపోయి పగిలిపోతుంది. అట్లనే ఆ ఫ్యాక్టరీలో ఉన్న మిషన్ ఏదైతే ఉందో అది పేలిపోయింది. అది పేలిపోయిన తర్వాత దాంట్లో నలభై మంది దారుణంగా చనిపోయారు. నిజంగా నిజంగా చాలా బాధ అనిపించింది. రోజువారీగా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒరిస్సా నుంచి వచ్చి పనిచేసే వాళ్ళు దాంట్లో చాలామంది ఉన్నారు. అండ్ మన రాష్ట్రానికి సంబంధించి వచ్చి పనిచేసే వాళ్ళు నిజంగా చాలామంది ఉన్నారు. వాళ్ళ బిడ్డల్ని, కొడుకుల్ని స్కూల్లోకి పంపించి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇది పొద్దున తొమ్మిది నలభై ఐదుకు జరిగింది. రెండు షిఫ్ట్ల డ్యూటీలు ఉంటాయంట వాళ్ళకు. పొద్దున తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు, అండ్ రాత్రి తొమ్మిది గంటల నుంచి పొద్దున తొమ్మిది గంటల వరకు పన్నెండు గంటల షిఫ్ట్ ఉంటుంది. అండ్ పన్నెండు గంటల షిఫ్ట్ షిఫ్ట్ డ్యూటీ చేసి వాళ్ళు పోతారంట. నిజంగా చాలా బాధ అనిపించింది. అసలుకు రెండు వేల ఇరవై ఐదులో చాలా సంఘటనలు జరిగాయి. పెహల్గామ్ అటాక్ ఒకటి జరిగింది, అహ్మదాబాద్లో ప్లేన్ క్రాష్ ఒకటి జరిగింది. అండ్ ఇలాంటి సంఘటనలు కూడా చాలా, ఎస్పెషల్లీ మనం మాట్లాడుకుంటే ఆర్సీబీది ఏదైతే స్టాంపేడ్ కేసు ఉందో అది కూడా జరిగింది. ఎన్నో విషయాలు, ఎన్నో ఘోరాలు ఈ రెండు వేల ఇరవై ఐదులో అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతున్నాయి. అండ్ ఎస్పెషల్లీ మనం ఈరోజు మాట్లాడుకుందాము ఈ సంఘటన వెనుక అసలు ఏం జరిగింది అండ్ దీనికి కారణాలు ఏంటి అనే దాని గురించి ఉన్న బేసిక్ ఇన్ఫర్మేషన్ గురించి నేను మీకు పూర్తిగా ఒక ఐదు నిమిషాలలో నేను మీకు దీనికి సంబంధించిన న్యూస్ నేను చెప్పేశాను. దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, Subscribe చేయండి. ఈ నా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు కొంచెం మీకు ఏదో ఒక విషయాన్ని కొత్తగా మీకు తెలియజేయడానికి అండ్ మీకున్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని నా వరకు చేర్చుకోవడానికి ఈ ఛానల్ ఉపయోగపడుతుంది. మీరు కామెంట్ రూపంలో మీరు ఏమనుకుంటున్నారు, లేకుంటే నేను ఏదైనా టాపిక్ గురించి మాట్లాడాలనుకున్నా మీరు ప్లీజ్ మీ అభిప్రాయాన్ని అండ్ ఏదైనా సంఘటనని మీరు నాకు చెప్పండి. ఎస్, చిన్న ఛానల్, చిన్న YouTube channel, but don't worry, మీరు సపోర్ట్ చేస్తే డెఫినెట్గా నేను ముందుకు వెళ్ళే ఛాన్సులు ఉంటాయి. కాబట్టి ఇలాంటి సంఘటనలు కానీ ఎటువంటి సంఘటనల గురించి నేను మాట్లాడడానికి ఇష్టపడతాను. యాక్చువల్గా ఇట్లాంటి ఘోరాలు జరగకూడదని నేను కోరుకుంటాను. ఇటువంటి సంఘటనల గురించి ఇంకొకసారి నేను మాట్లాడకూడదని అనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఇట్లాంటి సంఘటనలు జరగకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముప్పై తేదీ జూన్ తొమ్మిది గంటల నలభై నిమిషాలకు ఒక పెద్ద శబ్దం వచ్చింది సంగారెడ్డిలో. సిగాచి అనే ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఆ ఫ్యాక్టరీలో ఆ ఫ్యాక్టరీలో నేను ముందే చెప్పాను కదా, మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్ అనే ఒక పౌడర్ని తయారీ తయారు చేశారు. ఆ పౌడర్ ద్వారా ట్యాబ్లెట్లను కొన్ని కొన్ని ట్యాబ్లెట్స్ ఆ పౌడర్ ద్వారా తయారవుతాయి. ఆ ట్యాబ్లెట్లు తయారయ్యే కంపెనీలో నూట నలభై మూడు మంది ఉన్నారు. నైట్ షిఫ్ట్ వాళ్ళు, మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు, ఓవర్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. అంతమందిలో దాంట్లో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్నగా అంటే చిన్న పని చేసే నుంచి పెద్ద ఆఫీసర్ వరకు అందరు ఉన్నారు. అండ్ దాంట్లో దారుణం జరిగిపోయింది. ఆడపిల్లలు, ఉమెన్స్ ఉన్నారు, మెన్స్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళ ప్రాణాలు, నలభై మంది ప్రాణాలు చాలా దారుణంగా వాళ్ళు కోల్పోవడం జరిగింది. అది అగ్ని, ఆ సౌండ్ నిజంగా చాలా దూరం వరకు ఆ సౌండ్ వచ్చిందంట. అండ్ మూడంతస్తుల బిల్డింగ్ అది. ఆ మూడంతస్తుల బిల్డింగ్ నిజంగా ఆ ఒక్క పేలుడుతో దద్దరిల్లిపోయింది. దాంట్లో పనిచేస్తున్న వాళ్ళు చాలామంది చేతులు కాళ్ళు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అండ్ చాలామంది సివియర్గా డ్యామేజ్ అయిన వాళ్ళు ఉన్నారు. కొందరు కొందరికి మోడరేట్గా డ్యామేజ్ అయిన వాళ్ళు ఉన్నారు. కొందరు కొందరు ఇప్పుడు నలభై మంది దారుణంగా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. లాస్ట్ పది సంవత్సరాలలో ఇలాంటి సంఘటనలు, లాస్ట్ పది సంవత్సరాలలో ఇలాంటి సంఘటనలు అంటే ఇట్లాంటి ఫ్యాక్టరీలలో జరిగిన పేలుళ్ళు రెండు వందల అరవై తొమ్మిది ఉన్నాయి. రెండు వందల అరవై తొమ్మిది ఉన్నాయి ఈ రోజు వరకు. అండ్ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు లోపల ఫ్యాక్టరీలలో పనిచేస్తూ పేలి చనిపోయిన వారు ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు మంది ఉన్నారు. అసలు ఈ రకంగా ఎందుకు జరుగుతున్నాయి అండ్ ఎక్కడ లోపం ఉంది? అసలు సేఫ్టీ ఆఫీసర్స్ దాన్ని చెక్ చేశారా లేదా? అసలు మిషన్స్ ప్రాపర్గా చెక్ చేస్తున్నారా లేదా? కంటిన్యూగా మిషన్స్ వర్క్ అవుతూనే ఉంటాయి, అంటే కంటిన్యూగా అవుతూనే ఉంటాయి. దానిలోకి ఏమన్నా చెకప్ ఉంటుందా? ఇంటర్నల్ ఆడిట్స్ ఉంటాయా? ఎక్స్టర్నల్ ఆడిట్స్ ఏమన్నా ఉంటాయా? అసలు దీనిలో చెక్ చేసే వాళ్ళు ఎవరు అండ్ దీనిలో క్వాలిటీ ఏంటి? యాక్చువల్గా వీటిని ఎన్ని గంటలు వర్క్ చేయాలి, ఎన్ని గంటలు వీటికి రెస్ట్ ఇవ్వాలి అనే దానిలో గురించి చెకింగ్ చేసే వాళ్ళ టీం ఉంటుంది. ఆడిట్ టీమ్స్ ఉంటాయి, సేఫ్టీ ఆడిట్ టీమ్స్ ఉంటాయి. ఆ టీమ్స్ వాళ్ళు వీటిని ప్రాపర్గా చెక్ చేస్తున్నారా? చెక్ చేసిన తర్వాత అసలు అక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళైనా కనీసం చూసుకున్నారా? ఎందుకంటే ఒక వ్యక్తి మీద కానీ ఒక మిషన్ మీద కానీ ఏ దాని మీదనైనా ఎక్కువ ప్రెషర్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనుషులు కూడా కొన్ని కొన్నిసార్లు బర్స్ట్ అవుతారు. అబ్బా నాకు అసలు అర్థం కాలేదు, నేను ఆ స్పాన్ ఆఫ్ మూమెంట్లో ఏం మాట్లాడినానో అని చాలామంది అనుకుంటుంటారు కదా. అలాంటి సంఘటనే ఇది కూడా. అండ్ ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల అది జరిగిందా, లేకుంటే ఆ మిషన్లో ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అసలు పేలడానికి కారణం ఏంటి అండ్ అసలు దాన్ని ఎవరు చూసుకోలేదా? మిస్టేక్స్ అనేవి మనం ఏదన్నా అంటే ఏం కాదులే అని అనుకున్నప్పుడు జరిగేవి కామన్గా జరుగుతాయి. అట్లా మనం ఎప్పుడైతే ఇది ఏం కాదులే అని మనం ఎప్పుడైతే లైట్ తీసుకుంటామో అట్లాంటి సిచ్యువేషన్స్లో జరిగే మిస్టేక్స్ ఇది. అహ్మదాబాద్ కూడా ఏం జరిగిందో తెలియదు, ఒక పదహైదు రోజులలో ఆ రిపోర్ట్ కూడా వస్తుంది, ప్లేన్ క్రాష్కి జరిగినది. అండ్ ఈ ఇన్సిడెంట్ కూడా, అంటే ఇంతమంది ప్రాణాలు పోయినాయి కదా, దీనికి ఎవరు కారణమై ఉండొచ్చు అండ్ ఎవరి నిర్లక్ష్యం? మనం నిర్లక్ష్యంగా ఉన్నప్పుడే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. ఎస్పెషల్లీ ఇలాంటి ఫ్యాక్టరీలలో పనిచేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మన లైఫ్ మన లైఫే కాదు, మీకు మన లైఫ్కి ఏమన్నా జరిగితే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు, వాళ్ళు కూడా మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. అండ్ ఆ రోజు డ్యూటీకి వచ్చిన వాళ్ళు వాళ్ళ పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టిన వాళ్ళు ఉంటారు. అండ్ వాళ్ళ వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళని బయట వదిలిపెట్టి మేము డ్యూటీ అయిపోతానే వస్తామని పికప్ చేసుకోవడానికి వస్తామని చెప్పిన వాళ్ళు ఉంటారు. ఎన్నో ఆశలు ఫ్యామిలీ మీద పెట్టుకొని ఉన్న వాళ్ళు ఉంటారు. బట్ అర్ధాంతరంగా వాళ్ళు పోవడం, ఒక శబ్దం రావడం, వాళ్ళ ప్రాణాలు ఆ అగ్నిలో నిజంగా డిఎన్ఏ టెస్ట్ చేసి వాళ్ళు ఎవరి డెడ్ బాడీలని కనుక్కుంటున్నారంటే నిజంగా చాలా బాధ అనిపించింది, నిజంగా చాలా బాధ అనిపించింది. అండ్ రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు నిజంగా చాలా మంచిగా స్పందించినారు. చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని ఆయన చెప్పడం నిజంగా చాలా మంచిగా అనిపించింది. పూర్ ఫ్యామిలీలు ఎక్కువ మంది చనిపోయిన వారు పూర్ ఫ్యామిలీలే. చనిపోయిన తర్వాత మళ్ళీ చాలామంది కూడా ట్రోల్ చేశారు, చనిపోయిన తర్వాత ఆ డబ్బులు ప్రాణాలని తీసుకొని వస్తాయా? అబ్సల్యూట్లీ అవి తీసుకొని రావు. కానీ ఆ సంఘటన జరిగిన సంఘటన జరిగిన తర్వాతనే ఎవరైనా దానికి రియాక్ట్ అవుతారు. సంఘటన జరగనంత వరకు అంటే ఒక ప్రాబ్లం క్రియేట్ అయిన తర్వాతనే ఆ ప్రాబ్లం ఎందుకు క్రియేట్ అయిందని జనాలు ఆలోచిస్తారు. అండ్ ఇంకొకసారి అది కాకుండా ఉండడానికి ప్రయత్నిస్తారు. బట్ ఈ సంఘటన ఏదైతే జరిగిందో ఇది నిజంగా ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినారు, అదే ఆ ప్రెస్ మీట్లో విలేకరులు అడిగిన సమాధానానికి ఆయన చెప్పినారు, ఉమ్మడి రాష్ట్రాలలో అంటే ఆంధ్రాలో తెలంగాణలో ఇప్పటి వరకు ఇలాంటి ఇన్సిడెంట్ ఎప్పుడు జరగలేదు. ఇది నిజంగా చాలా భయంకరం. అండ్ ఇట్లాంటి ఇన్సిడెంట్ ఈ ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది అండ్ దీని వెనకాల ఉన్న కారణాలు ఏందనేది వాళ్ళు కమిటీ పెడతారు, కమిటీ తరపున మాట్లాడతారని చెప్పారు. అండ్ పన్నెండు గంటల డ్యూటీ గురించి ఒక విలేకరి అడగడం జరిగింది, దాని గురించి కూడా ఆయన వద్దకు తీసుకొని వచ్చారు. దాని గురించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారని చెప్పడం నిజంగా ఆయన అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక సీఎం హోదాలో ఉండి ఇప్పటి వరకు ఏ ఏ ఇన్సిడెంట్ జరిగినా ఆయన రియాక్ట్ అవుతున్నాడు, ఏ ఇన్సిడెంట్ జరిగినా ఆయన మాట్లాడుతున్నాడు, ఇంకోసారి ఇట్లాంటివి జరగకుండా జనాలకి అవగాహన చెప్తున్నాడు. అంటే జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఏ విధంగా వాళ్ళని వాళ్ళు రక్షించుకోవాలి అనే దాని గురించి కూడా కొంచెం అవగాహన వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అండ్ పై ఆఫీసర్లని అండ్ దానిని చెక్ చేసే ఆఫీసర్లను కూడా ఆయన మంచిగానే అంటే స్ట్రిక్ట్గానే చెక్ చేయండి అన్నట్లు చెప్పడం నిజంగా చాలా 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 మంచిగా అనిపించింది. అంటే ఇలాంటి సంఘటనలు జరగడానికి చాలా రీజన్సే ఉంటాయి. అండ్ అక్కడ ఫై ఫైర్ అలారం సిస్టమ్ అసలు ఉందా లేదా, ఒకవేళ అట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఒకవేళ పేలిన వెంటనే ఎస్ ఘోరమైతే జరిగింటుంది, దాన్ని ఆపే వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా, అసలు అంత ఘోరం జరిగిన తర్వాత జనాలు ఏ విధంగా రియాక్ట్ అయినారు, లోపల ఉన్న వాళ్ళని ఏ విధంగా బయటికి తీసుకొని వచ్చినారు, అసలు మనుషులకు ఏదన్నా బ్రతికే ఛాన్సులు ఉన్నాయా లేదా అనేది కూడా మనము ఆలోచించాల్సిన విషయం ఉంది. అంటే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనుషులు వాళ్ళ వాళ్ళ ప్రాణాలను ఏ విధంగా రక్షించుకొనగలరు అంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అది ఫైర్ యాక్సిడెంట్ కానీ, కార్ యాక్సిడెంట్ కానీ, బైక్ యాక్సిడెంట్ కానీ వాళ్ళని వాళ్ళు ఏ విధంగా బ్రతికించుకునే అవకాశం ఉంటుంది అనే దాని గురించి అవేర్నెస్ పెట్టాలని కూడా కొన్ని న్యూస్ ఛానళ్ళు చాలా మంచిగా చెప్తున్నాయి. అండ్ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎస్ నూట నలభై మూడు మందిలో నలభై మంది చనిపోయినారు అంటే నూట మూడు మంది ఇంకా బ్రతికే ఉన్నారు. దాంట్లో చాలా మందికి సివియర్గా ఇంజురీస్ అయినాయి, కొంత కొంతమందికి కొంచెం తక్కువ ఇంజురీస్ అయినాయి. అండ్ వాళ్ళ ఎవరికైతే ఇంజురీస్ అయినాయో వాళ్ళకి పది లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించమని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అది చాలా సంతోషకరం. అండ్ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి అన్ఎక్స్పెక్టెడ్గా. అంటే మనం ఎప్పుడైతే కేర్ఫుల్గా ఉండకుండా ఉంటామో, ఎప్పుడైతే అజాగ్రత్తగా మనం ఉంటామో అట్లాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి సంఘటనలు జరిగే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆల్వేస్ మీరు ఒక్కటే ఒక్కసారే కదా నేను వంద స్పీడ్లో పోతాను, ఏముందిలే నేను తాగిన కదా కొంచెం ఎంజాయ్ చేస్తాను, బైక్ను తిప్పుతాను, తిప్పిపోతాను, పైకి లేపుతాను, కిందికి పెడతాను అట్లా అనుకొని ఎప్పుడైతే మీరు అట్లా చేస్తారో ఆ ఒక్క టైమే మీరు పడే ఛాన్సులు చాలా ఉంటాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు అసలుకు నిజంగా చాలా బ్యాడ్ ఇయర్, చాలా బ్యాడ్ ఇయర్. ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి, ఎన్నో అనుకోని సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఆల్వేస్ మీరు సేఫ్గా ఉండండి. అండ్ మీ ఫ్యామిలీ మీ మీద ఆధారపడి ఉందో లేకుంటే మీరు మీ ఫ్యామిలీ మీద ఆధారపడి ఉన్నారో ఏమో తెలియదు, కానీ అసలు మీరు బ్రతుకుంటే అండ్ మీరు మంచిగా ఉంటే మీ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరం మధ్యతరగతి ఫ్యామిలీ వాళ్ళము అండ్ పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. అండ్ ఎస్ ఫ్యామిలీ సపోర్టు కంటే మనిషి support middle and lower class family వాళ్ళకి చాలా ఎక్కువ అవసరం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు ఇంకోసారి మనస్ఫూర్తిగా జరగకూడదని నేను కోరుకున్నాను. ఇలాంటి సంఘటనల గురించి నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడకూడదని కూడా కోరుకున్నాను. అండ్ ఇదే లాస్ట్ సంఘటన కావాలి. అండ్ దీనికి సంబంధించి సేఫ్టీ ఆఫీసర్లు ఎవరుంటారు, అండ్ ఇంటర్నల్ ఆఫీసర్లు, ఇంటర్నల్ ఆడిట్ చేసే ఆఫీసర్లు ఎవరుంటారు, ఎక్స్టర్నల్గా ఆడిట్ చేసే ఆఫీసర్లు ఎవరుంటారు. అండ్ ఇప్పటి నుంచి సేఫ్టీ చెక్ లిస్ట్ అనేది ప్రతి ఫ్యాక్టరీలో ఉంటుంది. అంటే ఏ విధమైన సేఫ్టీ చెక్ లిస్ట్ ఉండాలి, ఎంతసేపు ఆ మిషన్ వర్క్ చేయాలి, ఎంతసేపు దాన్ని కంటిన్యూగా మిషన్ పని చేయలేము, ఎందుకంటే అది హీట్ అవుతుంది, దానికి ఇష్యూస్ ఉంటాయి కదా, వాళ్ళకి సేఫ్టీ చెక్ లిస్ట్ ఉంటుంది. ఆ చెక్ లిస్ట్ని ప్రాపర్గా ఫాలో అయితే ఇలాంటి ప్రాబ్లం ఉండవు. అండ్ మిషన్ కూడా కంటిన్యూస్గా ఇంజనీర్స్ ద్వారా అది చెక్ చేపిస్తే ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగవు. అండ్ ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగడం, జనాల ప్రాణాలు పోవడం నిజంగా చాలా బాధాకరం. అండ్ ఇలాంటి వీడియోలు నేను ప్రతిరోజు చేస్తూనే ఉంటాను. అండ్ ఒకవేళ మీకు నా వీడియో నచ్చితే, చిన్న యూట్యూబర్నే బట్ ఇన్ఫర్మేషన్ అయితే మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ఇంకా బెటర్గా నేను చెప్పడానికి ట్రై చేశాను. అండ్ ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు, ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి నా వీడియోను షేర్ చేయండి. Thank you, thank you very much. Have a nice day.